స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ పేరు మీద నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి మేరకు ప్రతి మూడో శనివారం కూడా స్వచ్ఛత మీద అవగాహన కల్పించే విధంగా ర్యాలీని తీస్తూ ప్రజల్లో స్వచ్ఛత మీద, పరిసరాల పరిశుభ్రత మీద అవగాహన చేసేటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధ్యాపకులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు, పోలీస్ సిబ్బందికి, చిన్నారులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. ఈ రోజున మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది, మన జీవితము మన చేతుల్లోనే ఉంది. మనం ఎప్పుడైతే పరిసరాల పరిశుభ్రత పాటిస్తామో మనం ఆరోగ్యం గురించి ఎప్పుడు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో మనం ఉండము. మన పరిసరాల పరిశుభ్రతను ఎప్పుడు పాటిస్తామో అప్పుడు మన ఆరోగ్యంతో పాటు మన పక్క వాడి ఆరోగ్యానికి కూడా మరింత సమయం కానీ, కన్సర్న్ అంటే వాళ్ళ గురించి ఆలోచన కానీ ఉందని తెలియజెప్పేటువంటి ఒక సహృద్భావ వాతావరణంలో సత్సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం విస్తృతంగా ప్రజల్ని తీసుకోవాలా. తద్వారా వచ్చే భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు చాలా ఆరోగ్యంగా పని చేసే గంటలు మెరుగుపరుచుకొని ఎక్కువ గంటలు పనిచేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, ఎక్కువ సామర్థ్యంతో పనిచేయగలిగినటువంటి పరిస్థితుల్లోకి వారందరి ఆరోగ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత. అంతేకాకుండా ఏదైతే ఈ రోజున మనం ఆరోగ్యం గురించి డబ్బు వెచ్చిస్తున్నామో ఆ ఖర్చు తగ్గే రకంగా మన భవిష్యత్తులో తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి కూడా చిన్నారులందరికీ కూడా అవగాహన కల్పిస్తూ ఈ రోజున ఏదైతే ఈ కార్యక్రమం ఉదయాన్నే మొదలు కావాల్సింది, నా నుంచి ఒక గంటన్నర 2 గంటలు లేట్ అయిందని చెప్పేసి తెలియజేస్తూ దానికి క్షమాపణ అని చెప్పేసి ఎండలో చిన్నారులను ఎక్కువ తిప్పొద్దండి, ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు కంప్లీట్ చేసి పంపించండి అని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఎంఈఓ గారికి కావచ్చు, అధ్యాపక బృందానికి కావచ్చు, హెడ్ మాస్టర్స్ కావచ్చు, ఈఓ 1 2 కావచ్చు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సోదరుడు పవన్ కుమార్ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ
పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ప్రాముఖ్యతను గుర్తించి మన రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుకోవడానికి మన వంతుగా మనం చేయాల్సిన కృషిని నెల నెలా మనం చర్చించుకుంటున్నాం. ఇది మనం వీధిలో చర్చించుకుంటున్నాం. వీధిలో విన్న వాళ్ళ ద్వారా ఇళ్ళకి చేరాలా, మీ ద్వారా మీ ఇళ్ళకి చేరాలా, పరిసరాల పరిశుభ్రత గురించి అందరికీ అవగాహన కల్పిస్తూ మన రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుకోవాలని చెప్పి మనం మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. పిల్లలందరూ దీన్ని పాటించాలని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.